Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
ఉల్చాల గ్రామంలో రోడ్ షోలో పాల్గొన్న కోడుమూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి. ప్రతి ఇంటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ఉల్చాల గ్రామానికి విచ్చేసిన కోడుమూరు నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ డి విష్ణువర్ధన్ రెడ్డికి మరియు కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరికి ఘన స్వాగతం పలికారు గ్రామాల ప్రజలు. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలతో మమేకమై గ్రామ సమస్యలను పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారానికై వారికి అవగాహన కల్పించి రాబోయే ప్రభుత్వం మనదేనని, మన పాలనలో కుల మత వర్గ విభేదాలు లేకుండా అన్ని వర్గాలకు సామాజిక న్యాయం చేసే పార్టీ కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే అని, ఎలాంటి అవినీతి అక్రమాలు జరగకుండా మన సమస్యలను మనమే పరిష్కరించుకొని గ్రామాలని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జనసేన నాయకులు, కార్యకర్తలు, మండల గ్రామ బూత్ స్థాయి కార్యకర్తలు మరియు టీడీపీ జనసేన అభిమానులు, విష్ణుసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనము సాయశక్తుల వీళ్ళని గెలిపించి మన బొగ్గుల దస్తగిరి గారిని, మన పంచలింగాల బస్తిపాటి నాగరాజు గారిని గెలిపి పంపిస్తానని, లోక్సభకి శాసనసభ పంపిస్తానని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. దస్తగిరి గారు మరియు ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు గారు, ఉల్చాల గ్రామ ప్రజలారా, సైకిల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి ఏమి అభివృద్ధి జరగలేదు.
పెన్షన్ ఇవ్వడానికి కూడా ఈరోజు సచివాలయం పాస్తూ ఇంటికి పంపించవచ్చు. కానీ అట పంపిస్తే నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఎక్కడ కూడా చెప్పడానికి లేదు. కాబట్టి వాళ్ళు ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేపడుతున్నారు ప్రజలారా. ఈసారి ల్యాండ్ ల్యాండ్ యాక్ట్ కింద వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన ప్రజలు, మన ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ల్యాండ్ యాక్ట్ ద్వారా మన రైతులు రైతుల యొక్క భూములను కూడా మన యొక్క భూములని మనకు కాకుండా చేసేస్తున్నాడు. ఆర్ఓఆర్ అడంగల్ ఆయన ఖచ్చితంగా ఆయన పేరు మీదకు వెళ్ళిపోతుంది ఈ యాక్ట్ ద్వారా. కానీ ఈ యాక్ట్ ద్వారా ప్రపంచ బ్యాంకులో అప్పు అప్పు తీసుకుంటే ఒక మినిస్టర్ తమ్ముడు, కానీ వాళ్ళకి ఎన్నో కోట్లు విలువలు గల ఆస్తులు ఉన్నాయి మనకు. మనం ఆత్మ గౌరవం, ఆత్మాభిమానంతో గల వ్యక్తులం మనం. ఈసారి కోడుమూరు నియోజకవర్గాన్ని మనం డబ్బుతో కాకుండా ఒక ఆత్మ గౌరవంతో మనం గెలిపించుకుందాం. గెలిపించుకుంటే మనల్ని ఈసారి ఖచ్చితంగా మనం మన యొక్క సమస్యల్ని ఇక్కడ ఎన్నో సమస్యగా ఈ సీసీ రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, వాటర్ వర్క్స్ అయితేనేమి, ఎంపీపీగా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి. కానీ ఆయన ఈ రోజు మన మధ్య లేకపోయినా ఆయనని ఎందుకు స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలే ఈ రోజు మనము స్మరించుకుంటున్నాం ప్రజలారా. ఇప్పుడు మనకి డి విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు ఉన్నారు మనకి అండగా. ఆయన ఆయన మనకి అండాదండ లాంటి వ్యక్తి. ఆయనను మనము ఆయన ద్వారా ఎన్నో ఇంకా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకుందాం. ఈసారి మనం సైకిల్ గుర్తుకు ఓటు వేసి, అలాగే బస్తిపాటి నాగరాజన్న, కురువ నాగరాజన్న గారు ఎంపీ గుర్తుకి, ఎంపీ ఎంపీ గారికి సైకిల్ గుర్తుకి, అలాగే నాకు బొగ్గుల దస్తగిరని నాకు రెండు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను ప్రజలారా. ఈసారి రెండు రెండు ఓట్లు సైకిల్కి వేస్తే మనము ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకుంటే మన రాష్ట్రం బాగుంటుందని తెలియజేస్తున్నాను. అందుకే మనం ఎప్పుడైనా కానీ ఒక్క ఛాన్స్ అని చెప్పి లాస్ట్ టైం మోసపోయాం. ఈసారి ఆ పరిస్థితి రాకుండా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని ఎన్నుకుందామని తెలియజేస్తున్నాను. సైకిల్ గుర్తుకే.
ఇంకొక మాట దయచేసి ఒకే ఒక మాట చెప్తాను. స్థానికుడు కానటువంటి వాళ్లకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే జరగబోయే నష్టం ఎంతనో పోయిన ఐదు సంవత్సరాలు జరిగింది. పోయినసారి ఎమ్మెల్యేగా ఉన్న అభ్యర్థి మన నియోజకవర్గం కాదు, పత్తికొండ పత్తికొండ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి స్థానికుడు కాకుండా పోయినసారి అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఎవరో గిద్దలూరులో ఉండే వ్యక్తిని దోపిడీ చేసే సురేష్ తమ్ముడిని తెచ్చి సతీష్ అనే వ్యక్తిని ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది వైసీపీలో ఏం చేస్తున్నారు, గ్రామాల్లో ఎవరో ఆస్తులు ఉంటే లేకపోతే పరం పోగులుంటే అధికారంలో ఉండమని చెప్పి వాళ్ళను ఎంఆర్ ఎంఆర్ఓలతో విఆర్ఓతో కుమ్ముక్కై ఈ గ్రామంలో కూడా కొంత జరిగింది. కానీ రేపు అధికారం వచ్చిన తర్వాత అటువంటి ఆస్తులను తిరిగి సొంతానికి అప్పచెప్పకపోవడం ఖచ్చితం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీరు తెలంగాణలో ఒక్కసారి చూడండి, ముఖ్యమంత్రి అయ్యే రేవంత్ రెడ్డి అయితేనేమి, ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఎక్కడో పోయి పోటీ చేస్తే మీరు ముఖ్యమంత్రులు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రులు కావచ్చు, మేము స్థానికునికే ఓటు వేస్తామని చెప్పి అక్కడ వేరే అభ్యర్థిని గెలిపించినటువంటి చరిత్ర తెలంగాణలో ఉంది. కానీ ఈ రోజు కర్నూలు కోడుమూరు నియోజకవర్గంలో మనకు ఎస్సీలు ఈ ఊర్లో ఉల్చాలలో లేరా, రేమట్లలో లేరా, నియోజకవర్గంలో లేరా, కర్నూలు మండలంలో లేరా? ఎక్కడో పత్తికొండ వచ్చినటువంటి సుధాకర్ని తెచ్చి పెడతావు, ఈ రోజు సతీష్ గిద్దలూరిని తెచ్చి పెడతావు. ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వవు. ఈసారి డిపాజిట్ లేకుండా మన ఎమ్మెల్యేను ఎంపీగా అభ్యర్థిని గెలిపండి. భవిష్యత్తులో మీ గ్రామానికి కూడా ఎమ్మెల్యే అవకాశం రానికి అవకాశం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. స్థానికులకే మన ఓటు స్థానికునిగా కాదా? స్థానికునిగా కాదా? దస్తగిరి స్థానికుడు, స్థానికునికే మన ఓటు, స్థానికునికే, స్థానికునికే.
మన కర్నూలు మన అందరికీ తెలుసు, మన ఊళ్ళో కూడా ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా మన యువ నాయకులు రాజ్యవర్ధన్ రెడ్డి గారు కర్నూలు ఎంపీగా ఉండే సందర్భంగా మన ఉల్చాల గ్రామానికి అనేక విషయాల్లో పెన్షన్లు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ఎస్సీ బీసీ కార్పొరేషన్ లోన్లకు సంబంధించి కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇప్పుడు వైసీపీ ఉన్నటువంటి నాయకులు మా రాజ్యవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మనం దాని జోలికి పోవట్లేదు. ఎందుకంటే ఆయన సంస్కారానికి మనం వదిలేస్తాం.